ఇప్పుడు బీసీ రిజర్వేషన్ బిల్లు గురించి మేము కొట్లాడినాము, కొట్లాడి మేనిఫెస్టోలో పెట్టించినాము. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులగణన చేసింది. చట్టసభల్లో రెండిట్లలో కూడా వాళ్ళు చట్టం చేసి ప్రభుత్వాన్ని కేంద్రానికి పంపించారు. ఇదంతా బాగానే ఉంది, స్వాగతించినాము. కానీ బీజేపీ ప్రభుత్వం పైన ఎలాంటి ఒత్తిళ్లు తీసుకొచ్చారు? బీజేపీ ప్రభుత్వము వీళ్ళు పంపించినటువంటి బిల్లుని పాస్ చేయకపోతే ఏ విధమైన ఒత్తిడి తీసుకొచ్చారు? ఇంత పెద్ద పార్లమెంటరీ వ్యవస్థల బయట ఉండి బీసీ రిజర్వేషన్ల గురించి కొట్లాడినటువంటి రాహుల్ గాంధీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో నోరెందుకు ఇప్పలేదు? ఓట్ చోరీ అని చెప్పేసానని, ఓట్లన్నీ చోరీ అయినాయి చోరీ అయినాయి అని చెప్పి అన్నటువంటి రాహుల్ గాంధీ మరి బీసీ రిజర్వేషన్ గురించి ఎందుకు మాట్లాడలేదు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి. బయటనేమో లొల్లు పెట్టి అసలైన చోట మీరు ఎందుకు బిల్లు పైన సంతకం పెట్టారని చెప్పేసి అని ఎందుకు కేంద్రాన్ని నిలదీయలేదు, ఎందుకు కొట్లాడలేదు? కనీసం ఒక్క ఎంపీ అయినా ఆ ఊసెత్తలేదు. అలాంటి పార్టీ మరి పైనుంచి ఎట్లాంటి ప్రేమ చూపించి సవితల్లి ప్రేమ చూపిస్తుందా అని అనిపిస్తుంది. ఇక బీజేపీ వైఖరికి వస్తేనేమో బీజేపీ వాళ్ళు మేము 9th షెడ్యూల్లో పెట్టము అని చెప్పేసి అని బాధాప్త మన బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు అనడం జరిగింది.
అంటే 42%లో 10% ముస్లింలు ఉన్నారు కనుకనే మేము ఆ బిల్లుకు అడ్డం ఉన్నాం, ఖచ్చితంగా వాళ్ళని తీసేస్తే మేము రిజర్వేషన్కు అనుకూలంగా ఉంటామని చెప్తా ఉన్నారు.
బీజేపీ ప్రభుత్వానికి ఇప్పుడు వీళ్ళు లెక్కలు తీసిన దాంట్లోనే వచ్చిందా ముస్లింల లెక్కలు? ఈడబ్ల్యూఎస్ పేరు మీద 10% రిజర్వేషన్ ఇచ్చిన కేంద్రము, అందులో ముస్లింలు లేరా? మిగతా రాష్ట్రాల్లో ముస్లింలు లేరా? రిజర్వేషన్ అమలు అయితలేదా? ఏపీలో లేరా? యూపీలో లేరా? గుజరాత్లో లేరా? మరి రిజర్వేషన్ అమలు అయితలేదా? మరి 10% రిజర్వేషను ఇచ్చినప్పుడు అందులో 2.5% ముస్లింలకు రిజర్వేషన్ అమలవుతున్నప్పుడు ఈడబ్ల్యూఎస్ పేరు మీద ఎందుకు రిజర్వేషన్ కల్పించారు? 10% ఎంతమంది ఉన్నారని చెప్పి కల్పించారు? ఇది మతపరమైన రిజర్వేషన్లు కల్పించే విషయం కాదు. కులాల వారీగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక అన్ని కోణాలు చూస్తూ అందులో బీసీలలో కూడా కొందరు ముస్లిమ్స్ ఉంటారు. ఆ విధమైన కోటాలో వచ్చిందేమో కానీ మీకు నిజంగా ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే బీసీల పైన సవరణ చేయుర్రి. మీరు సవరణ చేసి ముస్లిమేతర రిజర్వేషన్లు ఇస్తారా? ఓన్లీ బీసీ హిందువులకే ఇస్తారా? హిందూ బీసీలకే ఇస్తారా? మరి ఏమో మాట్లాడుర్రి, నోరు ఇప్పరు, మేము చెయ్యం.
అంటే ఈ 42%లో 10% రిజర్వేషన్ ముస్లింలు ఉన్నారని కూడా గవర్నమెంట్ పబ్లిక్ డొమైన్లో ఎక్కడ కూడా పెట్టలేదు. మరి బీజేపీ నాయకులు అంతా గట్టిగా ఎందుకు చెప్తా ఉన్నారు దాంట్లో ముస్లింలు ఉన్నారు?
ఇప్పుడు కేంద్రం తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, కేంద్రం తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. కాబట్టి ఈడ డొమైన్లో పెట్టకున్నా కూడా వాళ్ళు ఏంటంటే సామాన్యులకి అర్థం కావు ఈ విషయాలు, ఎంతోమందికి అర్థం కాకుండా అరచేతిలో వైకుంఠం చూపిస్తారు. వాళ్ళు ఏది మాట్లాడితే అది ఏదో ఒక బురద జల్లాలి చేసే.